హాయ్ అండి, నేను మీ విజయ్. Nenu na mata. మీకు ముందుగానే చెప్పాను, మొన్న లైవ్లో హెచ్చరించాను. కోవిడ్ ఆల్రెడీ మనం మెడిసిన్ కనిపెట్టాం కోవిడ్కి. ఎవరైతే ఉన్నారో డాక్టర్స్ వాళ్ళు ఉన్నారు. కానీ సిక్కీలో రెండు వందల యాభై ఏడు మంది సాయంత్రాన్ని చనిపోయారు. మూడో విషయం ఏంటంటే, నేను చెప్పిన తమిళనాడు, మహారాష్ట్ర, కేరళ, ఆంధ్ర మొత్తం కలిపి ఇప్పుడు ఐదు వందల డెబ్బై ఎనిమిది కేసులు నమోదైనవి. ఒక్క కేరళలో మాత్రమే నాలుగు వందల యాభై మూడు ఉన్నాయి. ఆంధ్రాలో వచ్చేసి నాలుగు వందల చిల్లరున్నాయి. మన లెక్కల ప్రకారం, అంచనా ప్రకారము అయితే కొంతమంది అయితే చనిపోయారు. ఉన్న మెడిసిన్ కోవిడ్ అయితే వచ్చింది, వైరస్ కోవిడ్ అయితే ఆ కోవిడ్ మెడిసిన్ మన కాడ ఉంది కాబట్టి అది యూజ్ అవ్వాలి కదా వాళ్ళకి. ఎందుకు చనిపోయారు? అక్కడ రెండు వందల యాభై ఏడు మంది ఎందుకు చనిపోయారు? నిన్న ముగ్గురు ఎందుకు చనిపోయారు? మొన్న నలుగురు ఎందుకు చనిపోయారు? ఈరోజు పదకొండు మంది ఎందుకు చనిపోయారు? అది కోవిడ్ కాదని చెప్తున్నా. ఇంకో విషయము జాగ్రత్తగా వినండి. ఇది వేరియేషన్ మార్చుకుంటా వస్తుంది. ముందే చెప్పాను, కోవిడ్ అంటే అది కోవిడ్ కాదు, అది పాతాళ లోకం నుంచి వచ్చిన నేపాల్లో గండశిలలను ఉంటాయి విష్ణునామాలతో. ప్రకృతి విరుద్ధంగా చేసే పనుల వల్ల చక్రాలు దొరుకుతాయి అక్కడ నేపాల్. రుద్రాక్షలు కూడా అలాగే. పంచభూతాలకి మనం ఆధీనంలో ఉండాలి, దగ్గరగా ఉండాలి. మనిషి డబ్బుకి దగ్గరగా ఉంటున్నాడు. మీ ప్రాణం పోతే గడప దాకా వచ్చేది డబ్బు కాదు, మీ భార్య. కాటి దాకా వచ్చేది మీ కుటుంబంలో గడ కాదు, బయట వాళ్ళు. ఆఖరికి కాటి లోపలికి వచ్చేది ఏడు అడుగుల పాడె, మీరు పడుకునేది ఆరు అడుగుల భూమి. మొత్తం కలిస్తే మీ జీవితకాలం ఆరు అడుగులు. దీనికోసము పరిగెడుతున్నారు. పరిగెట్టద్దు, ఆలోచన చేయండి, ఆలోచించండి, మీ కుటుంబం కోసం ఆలోచించండి. మీకు ఇచ్చిన వంద సంవత్సరాల ఆయుష్లో అరవై సంవత్సరాలు ఉన్నా దాంట్లో ఐదు సంవత్సరాలు ప్రకృతి ఒడిలో, అమ్మ ఒడిలో ఐదేళ్ళు, ప్రకృతి ఒడిలో ఐదేళ్ళు. రోజు చేయక్కర్లేదు, ఎప్పుడో ఒకసారి చేసినా అరవై సంవత్సరాలు ఉండే లోపలికి ఐదు సంవత్సరాలు అవుతాయి. అట్లాగే దైవనామస్మరణ కూడా ఐదు సంవత్సరాలు, ఇంకొక ఐదు సంవత్సరాలు మీకోసం మీరు చేసుకోలేకపోయినా ప్రకృతి వాటికి మీరు కేటాయిస్తే మిగతా నలభై ఏళ్ళు సంతోషంగా బతుకుతారు మీరు, మీ బిడ్డలైతే కానీ ఎవరైతే ఉంటే వాళ్ళు. నేను ముందు నుంచి చెప్పుకొస్తుంది అదే, దైవనామస్మరణ విడవద్దు, పంచభూతాల శక్తిని విడవద్దు.
మనిషిని నమ్మాలంటే ఒక్కసారి ఆలోచించండి. అది నేనైనా సరే, ఎవరైనా సరే, దయచేసి ఎవరిని నమ్మొద్దు. ఇది కరోనా కాదు. కరోనా కంటే దాని ముత్తాత, వేరియేషన్స్ వేరే ఉంటాయి. దయచేసి గమనించగలరు. ఈ వీడియో ఇంతటితో సమాప్తము. ఇంకో వీడియో, వేరే వీడియో వస్తుంది, అది చూడండి.